సో, నేను హండ్రెడ్ శారీస్ తెప్పించినప్పుడు అనుకున్నాను, ఏంటి ఇన్ని చీరలు తెప్పించాను ఎప్పుడైపోతాయో ఏంటో అని చెప్పి కొంచెం మొదట్లో అనుకున్నాను. కానీ బట్ వీడియోలు పెట్టంగా పెట్టంగా అసలుకి జనాలు ఒక్క చీర కూడా ఉంచలేదండి. ఇంకా కావాలి, ఇంకా కావాలి అన్నట్టే ఉందన్నమాట. సో ఇది వచ్చేసి విస్కో జార్జెట్ అండి. బయట దొరికే శ్రీలీల శారీ, ఈ శారీ డిఫరెంట్ చాలా ఉంది. బయట దొరికేది వైట్ వస్తుంది పైన, సో మనది వచ్చేసి పింక్ వస్తుంది. దీంట్లో విస్కో జార్జెట్ లైన్స్ చూస్తే మీరు, ఇది ఒరిజినల్ విస్కో జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. బయటది మాది సేమ్ కాదండి. మీకు అక్కడ డిజైన్ చూస్తే మీకు అర్థమైపోతుంది, కలర్ చూసినా మీకు అర్థమైపోతుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే. Just only eleven ninety nine free shipping. ఇంకొంతమంది కస్టమర్స్ రిక్వెస్ట్ చెయ్యంగా ఇంకొక టెన్ శారీస్ అయితే తెప్పించాము. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.